హలో అండి, నేను మీ Mounika. Welcome to my channel V R cooking and vlogs. ఈరోజు పక్కా ఆంధ్ర స్టైల్ చేపల పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. నేను చెప్పినట్టుగా మీరు ట్రై చేసి చూడండి, చాలా అద్భుతంగా వస్తుంది చేపల పులుసు. నేను చెప్పే కొలతలు మాత్రం మిస్ అవ్వకండి. అలా మీరు చేయాలి అంటే మన వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడాలి. అంతేకాకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మన వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో మన ఛానల్ని షేర్ చేయండి. అండ్ అంతేకాకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్తే మనము చేపని బాగు చేసుకున్నప్పటి నుంచి అండ్ అలాగే కూర వండుకునే వరకు ప్రతిదీ మీకు పాయింట్ టు పాయింట్ ఇక్కడ నేను చూపిస్తాను, ఏమాత్రం స్కిప్ చేయకండి. ఇలా చేపని పులుసు మొత్తం తీసేసుకోవాలి మనం ముందు. మీ దగ్గర గరుగ్గా ఉన్న నేల లేకపోతే ఇలా చాకుతో అయినా తీసుకోవచ్చు, లేదంటే మీరు బూడిదను కానీ ముగ్గును కానీ వేసి గరుగ్గా ఉన్న ప్రదేశంలో రుద్దినట్టయితే ఇలా నేను చూపిస్తున్నట్టు మీకు చేప మీద పొట్టు బాగా ఊడిపోతుందన్నమాట. మేము తీసుకున్నది బాగా ముద్ర చేప కాబట్టి ఇలా ముందుగా చాకుతో తీసుకున్నాము, అలా అయితే ఈజీగా వస్తుంది కాబట్టి. మేము తీసుకున్న చేప దాదాపు రెండున్నర కేజీలు ఉందండి. అసలు టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. ఇలా చేపని మనం పులుసు అంతా తీసేసుకున్న తర్వాత ఇలా మధ్య కట్ చేసి, పూర్తిగా కట్ చేయకండి, లోపల పేగులు ఉంటాయి కాబట్టి ఇలా మధ్యకి మాత్రం కట్ చేసి విడదీసి చూడండి. ఆ పేగులన్నింటినీ ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా తీసేసేయండి. ఇందులో మీకు చేసి కట్ట అని ఒక వైట్ కలర్ బుడగ లాంటిది ఉంటుందండి, అది పగలకుండా తీయండి. అది పగిలినట్టయితే మీరు బాగా ఎక్కువసార్లు కడుక్కోవాల్సి ఉంటుంది, లేదంటే చేప చేదొచ్చేస్తుంది అనమాట. సో మీరు కొంచెం జాగ్రత్తగా ఈ పేగులన్నింటినీ బయటికి తీసేసుకోండి. అది చేప లోపల మాత్రం పగిలినట్టయితే చేప అంతా చేదొచ్చేస్తుంది అనమాట. అప్పుడు మీరు ఒకవేళ మీకు అలా పగిలిందనుకోండి, ఏమాత్రం కంగారు పడక్కర్లేకుండా వెంటనే మీరు ఆ చేపని నాలుగైదు సార్లు శుభ్రంగా కడిగేసేయండి, వాటర్ ఎక్కువగా వేసి. అప్పుడు మీకు ఆ చేదు అనేది పోతుంది. ఇలా పేగులన్నింటినీ తీసేసిన తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ తలకాయ దగ్గర ఉన్న ఎక్సెస్ పార్ట్, రెక్కలు ఉంటాయి కదండి, ఆ రెక్కలు, తోక అన్నింటినీ కట్ చేసుకోవాలన్నమాట. ఇది పెద్ద చేప కాబట్టి ముందుగానే మేము సగానికి కట్ చేసుకున్నాం, హ్యాండిల్ చేయడానికి చాలా కష్టంగా ఉందన్నమాట. ఇలా అన్నింటినీ కట్ చేసుకున్న తర్వాత తోకను కూడా కట్ చేసేసుకొని వీటిని ముక్కల కింద కట్ చేసుకోవాలి. నేను ఈ చేప పెద్ద చేప కాబట్టి కొన్ని పులుసులోకి కట్ చేసుకున్నాము అండ్ అలాగే ఇంకొన్ని వేపుల్లోకి కూడా కట్ చేసుకున్నాము. ఇవాళ అయితే పులుసు రెసిపీని చూద్దాము. వేపుల్లోకి ఎంత సైజు కట్ చేయాలి, పులుసులోకి ఎంత సైజు కట్ చేయాలో కూడా నేను ఇక్కడ మీకు చూపిస్తాను. ఇలాగా మనం పేగులు తీసేసిన దగ్గర పలచగా ఉంటుంది కదండి, అది మేము విడిగా కట్ చేసుకొని ముక్కల కింద కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాం. తర్వాత ఈ ముక్కల్ని అయితే మేము ఇలా రౌండ్గా కట్ చేసుకుంటాం. పులుసులోకి అయితే కొంచెం మందంగా కట్ చేసుకుంటాం అనమాట. ఎందుకంటే మనకి వాటర్లో ఎక్కువసేపు ఉడకాలి కాబట్టి మనం పులుసులోకి కొంచెం మందంగానే కట్ చేసుకుంటాము. అదే వేపుల్లో కనుక్కోండి కొంచెం పలచగా కట్ చేసుకోవాలి. మనం అందులో ఓన్లీ ఆయిల్లోనే ఫ్రై చేస్తాం కాబట్టి చాలా త్వరగా వేగడానికి మనం వేపుల్లోకి అయితే కొంచెం పలచగా కట్ చేసుకుంటే త్వరగా వేగుతుంది, బాగుంటుంది కూడా. చూసారు కదా, ఇంత పలచగా కట్ చేసుకోవాలి. పులుసులోకి అయితే ముక్క మీకు వన్ అండ్ వన్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు మందం ఉండొచ్చు, ఏం పర్వాలేదు. ఇలా ఇందులో ఉప్పు, పసుపు అండ్ అలాగే పెరుగు వేసి బాగా శుభ్రంగా కడుక్కోండి. అప్పుడు చేప అనేది నీసువాసన రాకుండా ఉంటుందన్నమాట. ఇలా శుభ్రంగా కడుక్కున్న చేప ముక్కలను అయితే మనం నేను వేపుడికి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను పులుసు ముక్కల్ని చూపిస్తున్నాను అనమాట. వేపుడు ఇంకెప్పుడన్నా నేను వీడియో పెడతాను. ఇందులో కారం, ఉప్పు అలాగే పసుపు వేసి బాగా పట్టించండి. నేను ఇందులో సగ అంటే మనకి కర్రీకి నాలుగు స్పూన్లు కారం కావాలనుకోండి, ఇందులో రెండు స్పూన్లు వేస్తున్నాను అనమాట. అంటే చేప ముక్కలు మనకి చప్పబడకుండా ఉండటం కోసం. ఇప్పుడు ఇందులో కొంచెం ఆవకాయ నూనెని అయితే వేసుకొని మ్యారినేట్ చేసుకుంటున్నాము. ఆవకాయ నూనె వేసి మ్యారినేట్ చేసుకోవడం వల్ల చేపల పులుసు చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇందులో నేను ఒక టీ స్పూన్ కళ్ళు ఉప్పు, రాళ్ళ ఉప్పుని వేసుకోండి, బాగుంటుంది. అలాగే పావు స్పూను పసుపు, రెండు స్పూన్ల కారం అండ్ అలాగే one and half teaspoon వరకు ఆవకాయ నూనె అయితే వేసుకుంటున్నాం. మిగతా ఆవకాయ నూనె కర్రీలో వేస్తామన్నమాట. ఇప్పుడు ఇలా బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. మేము సరదాగా కట్టెల పొయ్యి మీద అయితే టేస్ట్ బాగుంటుందని ఇలా వండుకున్నాము. ఇలా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొన్ని అంటే కొన్ని మెంతి గింజలు వేసుకోండి. అవి వేగిన తర్వాత ఇలా ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేసుకున్న వేసుకొని బాగా వేయించుకోండి. అందులోనే కొంచెం ఉప్పు, పసుపు వేసుకుంటే మనకి ఉల్లిపాయ ముక్కలు అనేవి బాగా త్వరగా మగ్గుతాయి అన్నమాట. ఇవి మగ్గేలోపు మనం వంకాయలను అయితే కట్ చేసుకొని పెట్టుకుందాం. వంకాయలను ఇలా గుత్తుల్లా కట్ చేసుకోండి, అప్పుడే మనకి చేపల పులుసులోకి చాలా బాగుంటుంది. అండ్ ఒకటికి రెండు సార్లు మీరు వంకాయల్ని బాగా చెక్ చేసుకోండి, పురుగులు ఉంటూ ఉంటాయి కదా. మాకైతే నాలుగు వంకాయలు కట్ చేస్తే ఒక వంకాయ పురుగు ఉందన్నమాట. అది పక్కన పెట్టేసి మిగతా వంకాయలు వేసుకున్నాము. మీ దగ్గర వంకాయలు లేవు అనుకుంటే బెండకాయని కూడా వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. బెండకాయకు వేసినా కూడా చేపల పులుసు చాలా బాగుంటుంది. ఇలా వంకాయలు కట్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత మనం ఒక్కసారి బాగా కలుపుకొని ఈ వంకాయల్ని కూడా అందులో వేసేసుకోవాలి. ఈ వంకాయలు బాగా మగ్గే వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, చాలా త్వరగా మగ్గిపోతాయి వంకాయలు. అండ్ అలాగే మనం గరిటతో నొక్కి చూసినట్టయితే కొంచెం మెత్తగా ఉందనుకోండి వంకాయ, అప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను అయితే వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని మనం ఇందులో పట్టించిన ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ కానీ ఉప్పు కానీ అది ఏది మిస్ చేయకుండా గిన్నె కంటుకొని ఉంటుంది అదంతా కూడా తీసివేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత అందులో ఇంకొక టూ టీ స్పూన్స్ కారాన్ని అయితే వేసుకున్నాం మేము. మనకి చేప కారం, పులుపు, ఉప్పు అన్నీ బాగా లాగుద్దనమాట. అందుకనే చేపల పులుసులో కొంచెం ఎక్కువగానే పడతాయి, మీరేం కంగారు పడకండి. ఈ ముక్కలన్నీ మగ్గేలోపు మనం ఒక మీడియం సైజ్ టమాటాలు ఒక మూడు అండ్ అలాగే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వీటన్నిటిని నానబెట్టుకొని ఆ చింతపండుతో పాటు ఈ టమాటాను కూడా బాగా నలిపి వేసినట్టయితే మనకి పులుసు చాలా బాగుంటుంది అనమాట. టమాటా ముక్కలు ఎప్పుడూ ఉల్లిపాయ ముక్కలు వేసి మగ్గించిన దానికంటే కూడా ఇలా టేస్ట్ పులుసుకి చాలా బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా ముక్కలన్నీ మగ్గిపోయిన తర్వాత ఇలా మనం తీసి పక్కన పెట్టుకున్న పులుసుని అయితే వేసేసుకోవాలి. నేను ఇంక ఇందులో వాటర్ అనేది వేయట్లేదండి, డైరెక్ట్గానే పులుసుని వేసుకుంటున్నాను. ఎందుకంటే వాటర్లో ఒకసారి మగ్గి పులుసులో ఒకసారి మగ్గినట్టయితే మనకి ముక్క విడిపోతుంది. అలా కాకుండా ఉండాలంటే మనం ఇలా డైరెక్ట్గా పులుసు వేసుకోవచ్చు. చేపలు చాలా త్వరగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వెల్లుల్లి, జీలకర్ర అండ్ అలాగే ధనియాలు వేసి బాగా మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఇది చేపల పులుసుకి స్పెషల్ మసాలా అనమాట. ఈ మసాలా వేస్తేనే చేపల పులుసు చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఈ మసాలా. ఆ మసాలా వేసి ఆ పులుసు ఉడుకుతుండగానే మనకి మంచి స్మెల్ వస్తుంది. అలా ఉడుకుతున్న ఈ పులుసులో మనం ముందుగా పక్కన పెట్టుకున్న ఆవకాయ నూనె ఉంది కదండి, అది కూడా వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత పులుసు ఉడుకుతున్నప్పుడు ఇంకా ఇంకొక ఐదు నిమిషాల్లో దింపేస్తా ఉన్నప్పుడు కరివేపాకు, కొత్తిమీర వేసి రెండు నిమిషాలు మగ్గనిచ్చి ఇలా సర్వ్ చేసుకోండి. చాలా బాగుంటుంది. చూసారు కదా మరి వీడియో, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ అలాగే మన వీడియోని ఒక లైక్ చేయండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో కూడా షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేయండి. మరెన్నో వీడియోస్తో మీ ముందుకు